హైదరాబాద్ అంబర్పేట నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. బతుకమ్మకుంట ధృవ హోటల్లో అంబర్పేట నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం సభ్యులతో సమావేశమయ్యారు. తర్వాత బాగంబర్పేట భరత్ నగర్లో బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తర్వాత భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో మెడికల్ క్యాంపును ప్రారంభించారు.
జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, సాధిద్దాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను, సాధిద్దాం డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్.
1990లో బీజేపీలో ఒక విద్యార్థిగా ఉంటూ పూర్తి స్థాయి కలిసి పనిచేశాను. 1990 నుంచి 2014 వరకు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి సంబంధించి పనిచేస్తుంటే, నేను ఆంధ్ర గుంటూరుకి వెళ్ళినా, ప్రకాశం వెళ్ళినా, విజయవాడ రాజమండ్రికి వెళ్ళినా, కాకినాడకి వెళ్ళినా, లేకపోతే అనంతపురంలో కదిరికి వెళ్ళినా, లేకపోతే మడకశిరకి వెళ్ళినా, లేక మదనపల్లికి వెళ్ళినా, చిత్తూరుకి వెళ్ళినా, మా మీటింగ్లు ఎక్కడ తెలుసా? ఆర్యవైశ్య సంఘాలే. పక్కా అడ్రస్ వాళ్ళు. మాకు ఇంకో ఇచ్చేవాళ్ళు కాదు, భోజనం పెట్టాలన్న వాళ్ళే, మా మీటింగ్ పెట్టుకోవాలన్న సంఘాలు. ఇక వేరే సంఘం దొరికేది కాదు. అందులో మాకు ఫ్రీ ఇచ్చేవాళ్ళు, ఒక పైసా మా దగ్గర తీసుకునే వాళ్ళు కాదు. అప్పుడు మా దగ్గర పైసలు కూడా ఉండేది కాదు. అప్పుడు మా దగ్గర పైసలు ఉండేది కాదు. వాళ్ళు మంచిగా భోజనం పెట్టేటోళ్ళు. ఆ ఆర్యవైశ్య సంఘంలో మీటింగ్ పెట్టుకుంటే అందులో రూమ్ ఉంటే అందులో రూమ్లో దిగుతుంటే మీటింగ్. నేను 1985 గురించి చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఆర్యవైశ్య సంఘాలలో ఎక్కడైతున్నాయో అక్కడే మా మీటింగ్ జరుగుతాయి. ఈ మధ్యలో ఇట్లా స్టార్ హోటల్స్ వచ్చినాయి, కల్చర్ పెరిగింది, మనుషులు మారారు, అది వేరే విషయం. కానీ అంతకుముందు మా కేర్ ఆఫ్ అడ్రస్ మీటింగ్ ఏంటంటే ఆర్యవైశ్య సత్రాలనే మా మీటింగ్ ఉండేది మొదటి నుంచి కూడా. కాబట్టి ఆ రకంగా చాలా మంది మమ్మల్ని భరించేవాళ్ళు, బనియా పార్టీ అని మీకు తెలుసు, బీజేపీని భరించేవాళ్ళు. కాబట్టి దాన్ని మీరందరూ కూడా ఈ విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి, మీ పార్టీ కాబట్టి తప్పకుండా ఆ దిశలో ఆలోచించండి. రెండోది,
మరి మానవ సేవే మాధవ సేవ, దైవం మానుష రూపని అని అంటాడు భగవంతుడు. ఈరోజు మోడీ గారు మనకు వచ్చేటువంటి ఒక దేవుడు లాంటి వాడు మోడీ గారు. ఈరోజు ప్రపంచం మొత్తము మన భారతదేశం వైపు చూస్తుంది. కాబట్టి మనం అందరం కూడా అన్నగారికి సపోర్ట్ చేసి ఈరోజు మనం పొద్దున సాయంత్రం వరకు టీవీలో చూస్తున్నాము, ప్రాంతీయ పార్టీలు అదర్ పార్టీస్ ఎలా ఉన్న పరిస్థితి అనేది. బీజేపీ ఒకటే మాత్రం మనకు.
అనేక గుడ్ గవర్నెన్స్ గాను మోడీ గారు వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన, ఒక నీతివంతమైనటువంటి పరిపాలన ఈ దేశంలో ఇవ్వడం జరిగింది. దేశం ఈరోజు ప్రపంచంలోనే 5వ ఆర్థిక అతిపెద్ద దేశంగా మనం ఎదిగాం.